నేను మీ అందరికి ఒక చిన్న స్మాల్ క్వశ్చన్ వేస్తానండి, నాకు ఆన్సర్ చెప్పండి. క్వశ్చన్ ఏంటంటే, మీరు అనుకున్న టైంలో నోటిఫికేషన్ ఇవ్వలేదండి, ఆ తర్వాత ఇచ్చారు. అప్పుడు మీరు అప్లై చేసి ఎగ్జామ్ రాయరా? రాయరుగా. ఎందుకంటే మీరు అనుకున్న టైంలో నోటిఫికేషన్ రాలేదు కదా, తర్వాత ఇచ్చింది కదా గవర్నమెంట్, అందుకని మీరు నోటిఫికేషన్కి అప్లై చేసి రాయరుగా. రాస్తారా రాయరా? ఎప్పుడు ఇచ్చినా రాస్తారండి, ఎందుకంటే అది మనకి అవసరం కాబట్టి. ఓకేనా? నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట. సో ఆ కామెంట్ కోసం నేనైతే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగడం జరిగింది. ఓకేనా? వేరే ఉద్దేశంగా అనుకోకండి. హలో, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే కొంచెం బాగాలేదనమాట. క్లైమేట్ చేంజ్ వల్ల నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయ్యింది. సో నా వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి. సో ఈరోజు మన టైటిల్ ఏంటంటే, ఓ మిత్రమా పరిగెత్తు, ఎక్కడి వరకు? నీ లక్ష్యం సాధించే వరకు పరిగెత్తుతూనే ఉండు. ఓకేనా? అసలు వీడియో ఏంటంటే, చాలామంది నాకైతే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారనమాట, అక్క ప్రజెంట్ సిచ్యువేషన్ వల్ల, ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్స్ వల్ల చదవలేకపోతున్నాము, కొంచెం డీమోటివేట్ అయ్యాము. సో మీరేమన్నా మాకు మోటివేషన్ స్టోరీ ఒకటి చెప్పొచ్చు కదా, మేము చదవాలి అనే ఇంట్రెస్ట్ మాలో కలగాలి అనే కసి పెరగాలంటే కొంచెం ఏదన్నా మమ్మల్ని మోటివేట్ చేయక్క అని ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ అయితే పెట్టారనమాట. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చూడండి, మీకు ఎంతో కొంత ఇంట్రెస్ట్ చదవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది అనమాట ఈ వీడియో ద్వారా. ఓకేనా? సో ఇంకెందుకు మనం ఆలస్యం చేయడం, వీడియోలోకి వెళ్ళిపోదాము. టైటిల్ చదివితేనే మనకి ఒక విధమైన ఫీలింగ్ వస్తుంది. ఏమని? పరిగెత్తు పరిగెత్తు, ఎక్కడ వరకు? నీ లక్ష్యం సాధించేంత వరకు పరిగెత్తాలి, అంతే కదా. నీకేంటి నీ లక్ష్యం ఒకటని నువ్వు ఏర్పరచుకున్నావు, నీ గోల్ ఏంటనేది నీకు తెలుసు కదా. ఓ ప్రస్తుతానికి మన గోల్ ఏంటండి? DSCలో జాబ్ సాధించడం. అదేగా ప్రతి ఒక్కళ్ళ గోలు DSC aspirants. కొంతమంది ఏమనుకుంటారంటే ఏదో ఒక జాబ్లో సెటిల్ అవ్వాలి గవర్నమెంట్ అని చెప్పి కొంతమంది గోల్ పెట్టుకుంటారు. అది DSC అవ్వచ్చు, కానిస్టేబుల్ అవ్వచ్చు, లేకపోతే సెంట్రల్ జాబ్స్ అవ్వచ్చు, లేకపోతే RRB అవ్వచ్చు, ఏదైనా సరే, ఏదైనా లైఫ్లో సెటిల్ అవ్వాలి. అది చాలా వరకు కొంతమంది గోల్ ఉంటుంది. ఇంకొంతమంది నేను టీచర్నే అవ్వాలి, ఈ DSCలో జాబ్ కొట్టాలని కొంతమంది గోల్ పెట్టుకుంటారు. ఇంకొంతమంది కానిస్టేబుల్ అవ్వాలి, లేదా SI అవ్వాలి. అలా వాళ్ళకి నచ్చిన పోస్టు దేనికి అప్లై చేసి దేనికి ప్రిపేర్ అవుతున్నారు, దాంట్లో సక్సెస్ అవ్వాలన్నదే ప్రతి ఒక్కరి గోల్ అనమాట. సో ప్రస్తుతానికి మనం DSC గురించి సంబంధించిన వీడియోలు చేస్తున్నాం కాబట్టి మన అందరి గోల్ ఏంటి? ఈ DSCలో జాబ్ సాధించడం, అంతేకా. సో అది ఆ గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్ మీరు ఎప్పుడు ఆపాలి పరిగెత్తడము? జాబు వచ్చాక ఆపాలి మీరు పరిగెత్తడం అనేది. ఫస్ట్ ఏం చేశారు? పరిగెత్తడం స్టార్ట్ చేశారు. దేనికోసం? DSC సాధించడానికి పరిగెత్తడం స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడే మీరు జాబ్ సాధించేశారా? లేదు కదా. మరి ఎందుకు మీ పరుగుని ఇంకా ఆపేస్తున్నారు, మధ్యలో డిలే చేశారు? అలా ఆపి ఆపి పరిగెత్తితే మీరు చివరి వరకు గమ్యం వరకు చేరగలుగుతారా? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మధ్యలో చాలా క్లిష్టమైన పరిస్థితులు వస్తాయి. అన్నీ మనం అనుకున్నట్టు సజావుగా జరిగితే ఇక మన మానవ జీవితం ఎందుకండి? కష్టాలు ఎందుకు, సుఖాలు ఎందుకు? వీటి వాల్యూ తెలియదు అనమాట ప్రతిదీ అనుకున్న టైంలో జరిగితే. అలా జరగకపోతేనే మనిషి కష్టం అంటే ఏంటి, టైం వాల్యూ అంటే ఏంటి, మనుషుల విలువ ఏంటి, లేదా దాని విలువ ఏంటి అనేది తెలుస్తుంది వెయిట్ చేసే కొందికి. అంతేనా కాదా? సో అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? ఇంకా దృఢంగా పట్టుదలగా నిలబడగలగాలి. అంతేగాని ఏదో ఒక చిన్న కష్టం వచ్చిందని చెప్పి అక్కడితో మనం ఆ స్టాప్ చేసి వెళ్ళిపోతామా? వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో గోల్ పెట్టుకుంటారా మీరు? మళ్ళీ ఆ గోల్ కోసం ఎంతవరకు వెళ్తారు? చివరి వరకు పోరాడగలుగుతారా? మళ్ళీ అందులో కూడా ఏదో సమస్య వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు అది వదిలేసి మళ్ళీ ఇంకో గోల్ తీసుకుంటారు, అంతేనా? ఇలా అయితే జీవితకాలం ఇక్కడే సరిపోతుంది. ఏంటి, ఏదైనా సమస్య రాగానే వెనుతిరిగేసి అక్కడితో ఆ సమస్యని వదిలేసినట్లయితే మన లైఫ్లో ఎప్పుడూ సాధించలేము, సక్సెస్ అవ్వలేము, అంతేనా కాదా? సో ఇప్పుడు మీరు అందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటి? ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, ఏంటి ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది, మనీ పరంగా ఇబ్బంది పడుతున్నాము, ఇన్ని సంవత్సరాల నుంచి కోచింగ్లకు కానీ హాస్టల్లో కానీ లేకపోతే జాబ్ చేయకుండా, ఇవన్నీ మన ఆర్థిక పరమైన సమస్యలు అనమాట. వీటన్నిటి సమస్యలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. సో అందుకని మనం ఏం చేస్తాం, ఇప్పుడు నోటిఫికేషన్ రాలేదని చెప్పి ఇక్కడితో వెనుదిరిగితే ఇన్నాళ్ళు మీరు పడిన కష్టం అంతా వృధా అయిపోయినట్లేగా, అవునా కాదా? సో అందుకని ఏం చేయాలి, అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటే దేన్ని మనం చేరలేము. ఒకటి అనుకున్నప్పుడు అది చేరే వరకు మన ప్రయత్నాన్ని మనం ఎక్కడా ఆపకూడదు. ఓకే, నేను అర్థం చేసుకోగలను మీ ప్రాబ్లం ఏంటి అంటే, ఇలా ఎన్ని ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతుంటే ఎవరికైనా చాలా కష్టంగానే ఉంటుంది. యాజ్ ఏ మిడిల్ ఫ్యామిలీగా నేను కూడా మీకులానే చాలా కష్టపడ్డాను. ఆ ప్రాబ్లమ్స్ ఏంటో ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎంత కష్టం ఉంటుంది అనేది అన్నీ నాకు కూడా తెలుసు. బట్ మనం ఒక గోల్ పెట్టుకుని సాధించాలనుకుంటున్నాం కాబట్టి ఆ కష్టాలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మీకోసం ఒక చిన్నది పిక్ ఒకటి యాడ్ చేస్తున్నా చూడండి.
లక్ష్యం చేరుకునే మార్గం కష్టంగానే ఉంటుంది. ఒకసారి కోరుకున్న లక్ష్యాన్ని సాధిస్తే తరువాత ఎదురయ్యే ప్రతి మార్గం సులభంగానే ఉంటుంది.
చిన్న పిక్లో ఎంత మీనింగ్ ఉందండి. ఫస్ట్ స్టెప్ ఎలా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, వేయలేమన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ కొంచెం కష్టంగా, ఆ తర్వాత థర్డ్ స్టెప్ ఇంకొంచెం, అలా అలా వెళ్ళే కొందికి ఏమైపోతుందంట, మన మార్గం అనేది సులభం, చాలా ఈజీ అయిపోతుంది, అంతేనా? సో అదే అనమాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏకైనా గైస్, ఏదైనా పని ప్రారంభించినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, వెళ్ళే కొందికి మనకి లైఫ్ అనేది ఈజీగా ఉంటుంది. కొన్ని కష్టాలు అలానే వస్తాయి. ఎవరైతే ఆ కష్టాలను నిలబడి తట్టుకుని ఎదురు వెళ్ళే ఆ సమస్యకి గెలవగలుగుతారో వాళ్ళే జీవితాన్ని చూడగలుగుతారు. అవునా కాదా? ఇంకొంతమంది కామెంట్ పెడతారు ఏమంటే, నీకేమక్క చక్కగా మీ ఇంట్లో కూర్చుని ఎన్ని మాటలైనా చెప్తావు, ఎందుకంటే నువ్వు జాబ్ సాధించేసావు కదా అని. జాబ్ ఎవరికి ఊరికినే రాదని ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పాను. ఇంకొకరు నాకు ఇక్కడ కామెంట్ పెట్టారు చూడండి, వీళ్ళ మాటలు నమ్మి ప్రిపరేషన్ చేసే చేసే ఉద్యోగాలు మానేసి ప్రిపరేషన్ చేస్తే ఈ నోటిఫికేషన్ రాదు, ఈలో మనం చాలా నష్టపోతాము, నోటిఫికేషన్ వచ్చాక సమయం ఉంటుందంట 3-4 నెలలు, అప్పుడు ప్రిపేర్ అయితే చాలా అంటే జాబ్ వస్తుందంట. ఏంటండి అందరు ధర్నాలు చేస్తున్నారు నోటిఫికేషన్ ఇప్పుడు ఇవ్వండి ఇవ్వండి అని. ఎందుకని? 6 years నుంచి నోటిఫికేషన్ ఏమి లేదు, మాకు త్వరగా నోటిఫికేషన్ ఇది రిలీజ్ చేసి త్వరగా పోస్టులు ఇవ్వండి అని చెప్పి అందరు ధర్నాలు చేస్తుంటే మీరేంటి నోటిఫికేషన్ వచ్చాక మాకు టైం ఇవ్వండి అప్పుడు మేము చదువుకుంటాము అని అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నోటిఫికేషన్ వచ్చాక ఇంకా అప్పుడు టైము 3-4 నెలలు ఇస్తారని మీకు గ్యారంటీ ఉందా? నోటిఫికేషన్ వచ్చాక వితిన్ 45 డేస్లో వితిన్ 2 మంత్స్లో పెట్టేస్తే మీరు సిలబస్ మొత్తాన్ని అప్పుడప్పుడు 2 మంత్స్లో చదువుకుని జాబ్ కొట్టేస్తారా? అలా అయితే ఇన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవ్వడం ఎందుకండి? అందరు ఎందుకు అంత బాధపడడం? ఆల్రెడీ మీరు రీసెంట్గా సోషల్ మీడియాలో వీటిలో చూసే ఉంటారు, మన వాళ్ళు DSC ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కన్నీటితో అభ్యర్థిస్తున్నారు, త్వరగా నోటిఫికేషన్ ఇవ్వండి, మేము అటో ఇటో తేల్చుకుంటాము, జాబా లేదా ప్రైవేట్ జాబా ఏదో ఒకటి తేల్చుకుంటాం, మాకు వెంటనే నోటిఫికేషన్ ఇవ్వండి, వెంటనే పోస్టులు ఫిల్ చేయండి అంటున్నారు. అంతేగాని నోటిఫికేషన్ ఇచ్చి చదువుకోవడానికి టైం ఇవ్వండి 3-4 మంత్స్, ఆ తర్వాత మాకు ఎగ్జామ్ పెట్టండి అని అనట్లేదు. అర్థమైందా? ఇలా మనమే టైం కావాలి నోటిఫికేషన్ ఇచ్చాకని మనమే అడిగితేనే, అందుకనే గవర్నమెంట్ కూడా ఇలా మనకి నోటిఫికేషన్ లేట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అందుకనే ఎప్పుడైనా ప్రాసెస్ త్వరగా అయిపోవాలనుకోవాలి, కానీ మనం అంతకు ముందు దాకా వేరే పనులు చేసుకుని నోటిఫికేషన్ ఇచ్చాక ప్రిపేర్ అవుదాం అనుకున్నాం అనుకోండి, ఇక అంతే సంగతులు. ఓకేనా? బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఆ కామెంట్ ఎవరు పెట్టారో మీకే నేను చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చాక చదవడం అనేది అసలు కష్టం అనమాట. ఎందుకంటే ఇది ఎక్కడో 1 or 2 members, 1 or 2% members వరకే ఆ లక్ అనేది కలుస్తుంది. ఆ 3-4 మంత్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి జాబ్ వస్తుంది. అలా కాకుండా అందరూ 3-4 మంత్స్ ప్రిపేర్ అయిపోయి రాసే ఉద్యోగాలు అయితే కాదండి. ఎంతోమంది కఠోర నిరీక్షణ దీక్ష చేస్తున్నారు. కఠోర దీక్ష బుక్స్తోనే ఏ బిట్ నుంచి ఏ లైన్ నుంచి ఏ బిట్ అడుగుతాడోనని పిన్ టు పిన్ ప్రతి ఒక్క బుక్ని చదివి పక్కన పెడుతున్నారు. అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ DSCలో జాబ్ కొట్టడం కోసం. అర్థమైందా? అలాంటి వాళ్ళ ప్రిపరేషన్ ముందు మీరు 2-3 మంత్స్ ప్రిపేర్ అయిపోతే ఉద్యోగం వచ్చేస్తుందా? చెప్పండి, మీరే ఒకసారి ఆలోచించుకోండి. అందుకే నేను మీకు చెప్తున్నాను ప్రతి ఒక్కళ్ళకి ఏంటి అంటే నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? మీరైతే ప్రిపేర్ అవ్వండి. నేను మీ అందరికి ఒక చిన్న స్మాల్ క్వశ్చన్ వేస్తానండి, నాకు ఆన్సర్ చెప్పండి.
ఓకే, క్వశ్చన్ ఏంటంటే, మీరు అనుకున్న టయానికి నోటిఫికేషన్ రాలేదండి. మొన్న మనకి నవంబర్లో నోటిఫికేషన్ రావాలన్నారు, కానీ రాలేదు. సో రేపు మార్చ్ 15 తర్వాత అంటున్నారు. సో నవంబర్లో నోటిఫికేషన్ రాలేదని చెప్పి ఇంకా మీరు ఆ నోటిఫికేషన్ రేపిస్తే అప్లై చేసి రాస్తారా రాయరా? ఆ క్వశ్చన్కి నాకు ఆన్సర్ చెప్పండి. మీరు ఎంతమందికి ఆ క్వశ్చన్ దగ్గర ఆన్సర్ ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఒక్కటే అడుగుతున్నా, మనం అనుకున్నప్పుడు నోటిఫికేషన్ రాలేదు అయితే దానికి మీరు అప్లై చేస్తారా చెయ్యరా? రేపు మార్చ్ ఎండింగ్కి నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు అప్లై చేయరుగా మీరు? అందరూ చేస్తారు. ఎందుకనంటే అది మనకి చాలా అవసరం కాబట్టి. ఓకేనా? కాకపోతే మనం అనుకున్న టయానికి రాలేదు కాబట్టే మనం కోపంగా ఉంటాము, ఉక్రోషంగా. కోపం కాదులేండి, అది ఒక బాధ, ఒక రకమైన బాధ అనమాట. అంటే ఇంకెన్నాళ్ళు ఇలా, ఇంకెన్నాళ్ళు ఇలా, ఎగ్జామ్ రాస్తే ఏదో ఒకటి తెలుస్తుంది, మాకు అటా ఇటా అనేది తెలుస్తుంది అన్న దానికోసమే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు పోరాడుతుంది అనమాట. ఇలా ప్రిపేర్ అయ్యే వాళ్ళలో, DSC prepare అయ్యే వాళ్ళలో హౌస్ వైఫ్స్ ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, వేరే గోల్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే ఇది ఒకటి కంప్లీట్ అయిపోతే వస్తే దీంట్లోకి వెళ్దాం, లేదా ఆల్టర్నేట్ నెక్స్ట్ మన లైఫ్లో ఏం చేయాలి అనేది మనం చూస్తూ ఉంటాం. అందుకోసమే ఏదో ఒకటి తేల్చుకోవడానికి త్వరగా ఇవ్వాలి అని మనం కోరుకుంటాం. ఓకేనా? సో నేను అదే మీకు చెప్తున్నాను, రేపు మార్చికి అది ఎప్పుడు ఇచ్చినా నోటిఫికేషన్ మనం రాయక తప్పదు. సో కాబట్టి రాయాలంటే ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వాలంటే చదవాలి. సో ఇవి మైండ్లో బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే డీమోటివేషన్కి గురయ్యారో మీ అందరికి ఒకటే చెప్తున్నాను, మోటివేషన్ ఎవరో చెప్తే మీరు మోటివేషన్ తెచ్చుకోకండి, మీకు మీరు సెల్ఫ్గా మోటివేషన్ చేసుకోండి. ఓకేనా? నాకు జాబ్ ఇంపార్టెంట్, ఈడిఎస్లోనే జాబ్ కొట్టాలి, లేదంటే నేను ఇన్ని సంవత్సరాలు పడిన కష్టం అంతా వృధా అయిపోతుంది, నా కష్టం వృధా అవ్వకూడదు, కొంచెం లేట్ అయినా నేను అనుకున్న దాంట్లో సక్సెస్ అయ్యాను, ఆ సాటిస్ఫాక్షన్ నాకు కావాలి అని ఎవరైతే అనుకుంటారో మీరైతే మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లో DSC notification అయితే ఉంటుంది. ఓకేనా? ఈ నోటిఫికేషన్ పోతే మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా రానో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నాం మనము. ఎందుకంటే ప్రజెంట్ స్కూల్లో చాలా మార్పులు జరుగుతున్నాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఓకేనా గాయస్? ఎలాంటి మాటలు నమ్మకండి. ఓకేనా? నేను మీకు బాగా అర్థమయ్యేలాగే చెప్తున్నాను. నన్నైతే నేను నెగిటివ్గా చెప్తున్నానేమో అనుకుని నన్ను తప్పుగా అనుకోకండి. నేను మీకు అర్థం అవ్వాలన్నా చెప్తున్నాను. మీరు అనుకున్న టైంలో నోటిఫికేషన్ రాకపోతే తర్వాత వస్తే అప్లై చేయరా అని ఎందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు రాలేదు కదా అని మీరు నెగ్లిజెన్సీతో వదిలేసి మీ హోప్స్ అన్ని వదిలేసుకుంటున్నారు. అలా కాదు, రేపు నోటిఫికేషన్ వచ్చినా రాయాలి కదా, తప్పదు కదా, మనకు రాయడం మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో దానికోసం మనం ప్రిపేర్ అవ్వాలి అన్న కోణంలోనే నేను మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకేనా గైస్? ప్లీజ్ దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అంతేకాని నేను నెగిటివ్గా మీ మీద ఏదో వేరే ఉద్దేశంతో చెప్పాలని కాదనమాట. పాజిటివ్గా మీకోసం నేనైతే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకేనా? సో ప్రిపరేషన్ అయితే బాగా చేయండి గాయస్. మీ ప్రిపరేషన్ ఎక్కడికి పోదు, మీకు ఉపయోగపడుతుంది. చదువు అనేది మనం ఏ రోజు చదువుకున్నా ఆ చదువు అనేది మన జీవితంలో ఎప్పుడోసారి మనకు ఉపయోగపడుతుందే కానీ ఎప్పటికీ వేస్ట్ అయితే అవ్వదు. ఓకేనా? ఇదనమాట మన వీడియో సారాంశము. కష్టే ఫలి, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. ఇదొక్కటే మన ఈ వీడియోకి కొటేషన్ అనమాట. ఓకేనా? సో మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను నా మాటలు. అర్థం కాకపోతే తిట్టుకోకండి. ఓకేనా గాయస్? సో ఇదండి ఈరోజు మన వీడియో అయితే. మీ అందరికీ తెలుసు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.